ప్రియులారా, మన దేవుడు ఎటువంటి వాడని మనం ధ్యానించుకుంటున్నాం. మన దేవుడు ఆత్మస్వరూపి అయిన దేవుడు, రెండవది సర్వశక్తి గలవాడు, మూడవది సర్వవ్యాపి అయిన దేవుడు, నాలుగవదిగా మనం చూస్తాము. నాలుగవదిగా మనం చూసినట్లయితే ఆది కాండము 16వ అధ్యాయము, ఆది కాండము 16వ అధ్యాయము 13వ వచనము. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలైనగా నన్ను చూచిన వాణ్ణి నేను ఇక్కడ చూచితిని కదా అనుకొనెను. మన దేవుడు ఎటువంటి వాడంటే నాలుగవదిగా ప్రియులారా సర్వమును ఎరిగినటువంటి వాడు కదా. ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, ఆయన దృష్టికి మరుగైనది ఏదీ లేదు కదా. ఇక్కడ హాగరు ప్రియులారా అబ్రాహాము యొక్క దాసి కదా, అబ్రాహాము యొక్క దాసి దేవాది దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి ఏం పెడుతుందంటే నువ్వు చూచుచున్న దేవుడవయ్యా అంటుంది. హాగరు యొక్క కష్టాన్ని, హాగరు యొక్క బాధను, హాగరుకు కలిగినటువంటి శ్రమను ఆయన చూచుతున్న దేవుడిగా మనం చూస్తాం. అందుకే హాగరు అంటుంది, నీవు చూచుచున్న దేవుడవు. ఆయన సర్వమును ఎరిగిన వాడు. మన కష్టాన్ని, మన బాధను, మన శ్రమను, మన నిందలను అన్నీ ఎరిగినటువంటి దేవుడు. కాబట్టి ఉదయకాలంలో మనము ప్రభువును ఆరాధించాలి, స్తుతించాలి. ప్రభువా, నువ్వు సమస్తమును ఎరిగిన దేవుడవునైనా నీకు వందనాలు స్తోత్రాలు అని చెప్పి ఉదయకాలమున మనము ప్రభువును ఆరాధించాలి. చూడండి, దినవృత్తాంతం రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో మనం చూస్తాము. రెండవ దినవృత్తాంతములో 16వ అధ్యాయము 9వ వచనము, 16వ అధ్యాయము 9వ వచనము. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కను దృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాము, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై దేవుని కను దృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది. లోకంలో ఏం జరుగుతుంది, లోకంలో ఎవరు ఏ బాధలో ఏ కష్టంలో ఉన్నారు అని ఆయన చూస్తూ ఉన్న దేవుడు ప్రియులారా. అందుకే హాగరు ఆయనకు ఏమని పేరు పెట్టింది? నువ్వు చూచుతున్న దేవుడు అంటుంది ప్రియులారా. సర్వమును ఎరిగిన వాడు నాలుగవదిగా మనం చూస్తున్నాం కదా. మన దేవుడు ఎటువంటి వాడంటే నాలుగవదిగా సర్వం ఎరిగిన వాడు. ఐదవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయము రెండవ వచనము, రెండవ అధ్యాయం రెండవ వచనము. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు కదా. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడంటే అనంత జ్ఞాని అయిన దేవుడు, సర్వజ్ఞాని ప్రియులారా. అనంత జ్ఞాని అంటే సర్వజ్ఞాని ప్రియులారా. మన దేవుడు అనంత జ్ఞాని అయిన దేవుడు, ఆయన వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడు కూడా లేడు ప్రియులారా, ఒక్కడు కూడా లేడు. ఆయన పరిశుద్ధ దేవుడు ప్రియులారా. మన దేవుడు ఎటువంటి వాడంటే సర్వజ్ఞాని అయిన దేవుడు. ఆ దేవుణ్ణి ఉదయకాలమున నీవు నేను కలిగి ఉండాలి. చూడండి, సామెతల గ్రంథంలో కూడా ఓ మాట చూస్తాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశమును స్థిరపరచెను. జ్ఞానము వలన కదా, జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను. ఆయన జ్ఞానము ప్రియులారా, ఎటువంటి జ్ఞానము? సర్వ జ్ఞానం కలిగిన దేవుడు ప్రియులారా, అనంత జ్ఞాని అయిన దేవుడు తన జ్ఞానం చేత భూమిని స్థాపించినాడు కదా, స్థాపించినాడు. కలుగునుగా కంటే కలిగిపోయింది భూమి, ఆకాశం కలుగునుగా కంటే కలిగింది ప్రియులారా. ఇంకా మనం చూస్తే వివేచన వలన ఆకాశ విశాలమును స్థిరపరచెను. వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. ఆయన జ్ఞానం చేత భూమి ఆకాశములను సృజించినటువంటి సర్వజ్ఞాని అయిన దేవుడు ప్రియులారా, మన దేవుడు.
మానవుడు ఏదైనా కనిపెడితేనే, ఏదైనా ఒక బైక్ చేస్తే వీడు ఎంత జ్ఞానం కలిగిన వాడు అని అంటా ఉంటారు ప్రియులారా. ఒక కారును తయారు చేస్తే వీడు ఎంతో జ్ఞానం కలిగిన వాడు, కారు తయారు చేసినాడని ఎంతగానో పొగుడుతూ ఉంటారు. కానీ దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆయన భూమిని కలగజేసినాడు. భూమిని ప్రియులారా ఆయన జ్ఞానం చేత ఆయన భూమిని కలగజేసినాడు, ఆకాశాన్ని కలగజేసినాడు. ఆయన లాంటి దేవుడు ఒక్కడునూ లేడు. అటువంటి గొప్ప దేవుని నీవు నేను కలిగి ఉన్నాం కాబట్టి ఉదయకాలమున నీవు నేను కూడా ప్రభును ఆరాధించాలి, స్తుతించాలని ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాము. ప్రియులారా, ఆయన అనంత జ్ఞాని అయిన దేవుడు. ఐదవదిగా అనంత జ్ఞాని అయిన దేవుడిగా మనం చూస్తా ఉన్నాము. ప్రియులారా, చివరిగా ఒక వాక్యాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 33వ వచనము. రోమా దయచేసి 11 చూడండి. 11వ అధ్యాయం 33వ వచనము. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ప్రియులారా, మనం చూస్తా ఉన్నాం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుల్యము ఎంతో గంభీరము ప్రియులారా. ఆయన తీర్పులో శోధింపనెంతో అవశ్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ఎవరు ఆయనకు సాటి లేరు ప్రియులారా. మన దేవుడు అనంత జ్ఞాని అయిన దేవుడు ప్రియులారా. ఆయనకు సాటి అయిన వాడు ఎవడు లేడు. ఆయన బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఎవరు వర్ణించలేరు ఆయన జ్ఞానం. ఆయనకు సాటి అయిన వాడు ఎవడు లేడు. ఉదయకాలమున నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు, నీవు నేను స్తుతిస్తున్న దేవుడు ఎలాంటి వాడంటే, మొట్టమొదటిగా మనం చూసుకున్నాము కదా, మన దేవుడు ఆత్మస్వరూపి అయిన దేవుడు. రెండవదిగా సర్వశక్తి గలవాడుగా మనం చూస్తా ఉన్నాము. మూడవదిగా సర్వవ్యాపి ప్రియులారా.
సర్వవ్యాపి. నాలుగవదిగా మనం చూస్తే మన దేవుడు ఎటువంటి వాడంటే సర్వమును ఎరిగినటువంటి వాడు. సర్వమును ఎరిగిన వాడు. పైన ఆకాశమందును క్రింద భూమి అందును ఆయన దేవుడు. ఆయన దృష్టికి కనబడనట్టు సృష్టము ఏమీ లేదు. సర్వమును ఎరిగిన వాడు. ఐదవదిగా మనం చూస్తే ఆయన సర్వజ్ఞాని అయిన దేవుడిగా మనం చూస్తాం. ఇంత గొప్ప దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాం కాబట్టి ఉదయకాలమున మన ప్రభును ఆరాధించాలి, స్తుతించాలి. ప్రభువా, ఆత్మస్వరూపి అయిన దేవుడవునైనా, నిన్ను ఆరాధించే వారు ఆత్మతో సత్యంతో ఆరాధించవలెనని సెలవిచ్చిన మా పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు నాయనా. ఉదయకాలమున ఆత్మతో సత్యంతో ఆరాధించుటకు నీవు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి స్తోత్రాలని చెప్పి ఆరాధించాలి. అంతేకాదు, సర్వశక్తి గల దేవుడవునైనా నీకు వందనాలు, స్తోత్రాలు. సర్వవ్యాపి అయిన దేవుడవునైనా నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. అంతేకాదు ప్రభువా, నీవు సర్వమును ఎరిగిన దేవుడవు నాయనా, సర్వజ్ఞాని అయిన దేవుడవు నాయనా. ఇంత గొప్ప దేవుడు నా తండ్రిగా, నా కొండగా, నా కోటగా, నా ఆశ్రయదుర్గంగా, నా రక్షణ శృంగంగా మీరు ఉన్నారు నాయనా. అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇన్ని మేలులు, ఇన్ని మహోపకారాలు చేసిన నా ప్రభువుకు నేను ఏమి చెల్లించగలనని ఉదయకాలమున ఆరాధించాలి. ఏం చెల్లించినా మనం రుణస్థులమే కాబట్టి కేవలము దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లింపబద్ధులమై ఉన్నామని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.